హాయ్ గైస్, మా అవ్వ ఎప్పుడు బైక్ ఎక్కినా భయపడుతుంటుంది అనమాట. ఈరోజు అయితే ఆ భయాన్ని పోగొడదామని చెప్పి ట్రై చేసిన చూడండి. ఏడ్చలేక ఏడ్చలేకనే అవుతుంది అనమాట.
అందాల నరసమో భవానీ భావించింది.
అక్కడ చూడండి మామ, నా షర్ట్ ఎట్లా పట్టుకొని చూడు ఒకసారి. అసలు నాకు నచ్చింది అదే మామ, షర్ట్ ఎట్లా పట్టుకుందో, చినిగిపోయినా పర్లేదు. వెనకిలో సచ్చినా పర్లే, నేను మాత్రం మధ్యలోనే కూర్చుంటా ఉంటది. మధ్యలో కూర్చున్నా కూడా భయపడుకుంటుంటది.
బండి బందూరే భయ్యా బండి బందూరే గుడి కోండు కోయ్ కోండు కోయ్ కోండు కోయ్.